I T C Limited Institute of Global Development తో కలిసి ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించింది.
ఈ కార్యక్రమం వలన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇరవై నాలుగు జిల్లాల్లో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఇంకా పాలిచ్చే తల్లులతో సహా మూడు లక్షల మంది లబ్ధి పొందారు. అయోడిన్ పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకం.
అయోడిన్ లోపం వల్ల ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ వంటి సమస్యలొస్తాయి.
ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయోడిన్ లోపం ఉంది.
ఈ కార్యక్రమం మాస్కోట్స్ బుద్ధి గర్ల్ మరియు బుద్ధి బాయ్తో.
Aashirvaad Smart India programme iodine deficiency disorder లాంటి సమస్యపై దృష్టి పెట్టింది. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ, హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ కోసం సంప్రదాయక కళారూపాలు, వీధి నాటకాలతో అయోడిన్ లోపాల గురించి అవగాహన కల్పించడానికి, ఆరోగ్యకరమైన ఆహార పద్ధతుల ప్రాముఖ్యతను ప్రోత్సహించడానికి సాధనంగా ఉపయోగించబడతాయి.
ఎటువంటి ఫుడ్ తినాలి, ఎలా ఉండాలి, పర్సనల్ హైజీనిక్స్లో ఎలా ఎలాంటి మెయింటైన్ చేయాలి. ఎందుకంటే మా స్టాఫ్ అందరూ కూడా ఫీమేల్స్ క్యాండిడేట్సే కాబట్టి వాళ్ళకున్న వ్యక్తిగత అభిప్రాయాలు కూడా చాలా వరకు క్లియర్ చేసి కొన్ని గేమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వినే వాళ్ళు కూడా ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.